అవని పార్ట్ 14 రచన మీనా కుమారి గారు. దీప్తి, నా ప్రాణం అభి, అభి లేనిదే నేను బ్రతకలేను అంటూ ఏడుస్తూ ఉంది ఫోన్లో మాట్లాడుతున్న అవని. అవని, ఎంత పని ఏమీ జరగదు, అభి చాలా మంచివారు, మీ ఇద్దరి మంచితనం ఆ దేవునికి తప్పక చేరుతుంది, మీరు సుఖంగా ఇండియా వస్తారు, ఎప్పుడూ నవ్వుతూ ఉండే నీకు ఎలాంటి అన్యాయం జరగదు, బాధపడకు అవని, ఇలాంటప్పుడు ధైర్యంగా ఉండాలి, చాలా ధైర్యం అవసరం ఇప్పుడు నీకు, నీ కళ్ళ నీళ్ళు అభి అస్సలు చూడలేడు, ఆపరేషన్ సక్సెస్ అవుతుంది, నువ్వే నాకు ఫోన్ చేస్తావు, సరే ఉంటా మరి అని చెప్పింది దీప్తి. దీప్తి, నాదొక మనవి, కోదండరామస్వామి దేవాలయంలో అభిషేకం పూజ చేయించు అభిలాష్ పేరు మీద ఇప్పుడే అని చెప్పింది అవని. తప్పకుండా అవని, నేను ఇప్పుడే వెళ్తాను అని చెప్పింది దీప్తి. శ్రీరామ్ బాబా ఫోన్ చేస్తున్నారు, ఉంటా మరి అని ఫోన్ పెట్టేసింది అవని. అవని ఆపరేషన్కి తీసుకెళ్లారుగా, ఏమీ భయపడకు అవని, అంతా బాగానే జరుగుతుంది. ఇక్కడ మన శివాలయంలో పొద్దున్నే అభిషేకం పూజ చేయించాను అభి పేరు మీద అని చెప్పాడు శ్రీరామ్. బావా అని మాటలు పెగలక కాసేపు మౌనంగా రోదించింది అవని. ఈ సమయంలో నీకు తోడుగా ఉందామనుకున్నాను అవని, కానీ కుదరలేదమ్మా అని చెప్పాడు శ్రీరామ్. ఏం పర్లేదు బావా, ఇక్కడ నేను అన్నీ చూసుకోగలుగుతున్నాను బాగానే అని చెప్పింది అవని. అలాగే కాసేపు అజయ్ కూడా మాట్లాడాడు. శాంతమ్మ గారు కొడుకు గురించి పైకి ఏమీ బాధపడకుండా అవనికి ధైర్యం చెబుతూ లోపల కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంది. ఆమె ఒక నెల రోజుల నుండి శివమాల వేసుకుని దీక్ష చేస్తూ ఉంది. శ్రీవ్యాస్ డాక్టర్ గారు పెట్టించిన హనుమాన్ పటం ముందుకు వెళ్ళి మోకాళ్లపై మోకరిల్లింది అవని. అలాగే చాలాసేపు చాలీసా చేసింది. తండ్రి నువ్వే దిక్కు, నువ్వే రక్ష. అవనిని అక్కడ కొందరు ఆశ్చర్యంగా చూస్తున్నారు. సిస్టర్ పళ్ళరసం తీసుకొచ్చిచ్చింది అవనికి. నిన్న చెప్పారు అభి సార్ నా ఆపరేషన్కి లోనికి వెళ్ళాక అవనికి ఫ్రూట్స్ బిస్కెట్స్ ఇమ్మని అంటూ నవ్వింది ఆ సిస్టర్. బావా, అసలు నీ ఆలోచన సమయస్ఫూర్తి ఎంతో బాగుంటుంది. నువ్వు ఆ పరిస్థితుల్లో ఉన్నా కూడా నా గురించి ఇంతగా ఆలోచిస్తున్నావు. నీ ప్రేమ నాకు జీవితాంతం కావాలి బావా అంటూ వస్తున్న కన్నీళ్లను పక్కకు తిరిగి తుడుచుకుంటూ తాగసాగింది జ్యూస్ అవని. ఏమీ కాదు, ఆపరేషన్ సక్సెస్ అవుతుంది అని ధైర్యం చెప్పింది సిస్టర్. ఇలాంటి ఆపరేషన్స్ చేయడంలో వ్యాస్ గారు చాలా సిద్ధహస్తులు, ఏమీ ఆలోచించకు అంటూ అన్ని ఇంగ్లీష్లో చెప్పింది. ఆ సిస్టర్ ఒక దేవదూతలా కనిపించింది అవనికి. ఆమె మాట అంతర్వాణి చెప్పినట్లుగా భావించింది. కాసేపటికి ఆపరేషన్ రూమ్లో నుండి ఒక సిస్టర్ బయటకు వచ్చింది. ఎలా ఉంది అంటూ అడిగింది అవని. ఆ విషయం సార్ చెబుతారు అంటూ వెళ్ళిపోయింది ఆమె. భగవంతుడా, ఒక మంచి మాటని నాకు వినిపించు, లేకుంటే నన్ను ముందుగా తీసుకెళ్ళిపో, నేను వినలేను, బతకలేను, భావనా ప్రాణం అభి లేనిదే నేను లేను అంటూ మనసులోనే దైవాన్ని ప్రార్థిస్తూ ఉంది అవని. ఇంతలో వ్యాస్ గారు బయటకు వచ్చారు. అలాగే చూస్తున్న అవని వైపు చూశారు. ఆపరేషన్ సక్సెస్, అభి సేవ్ అయ్యాడు, మత్తులో కూడా నీ పేరే కలవరిస్తున్నాడు అంటూ చెప్పి నవ్వారు వ్యాస్ గారు. కానీ అమెరికాలో 15 రోజులు ఉండాల్సి వస్తుంది, ఇంజెక్షన్ చేయాల్సి ఉంటుంది, ఇక భయం ఏమీ లేదు. 6 గంటలు పట్టింది ఆపరేషన్. అవనికి ఆనందం, ఏడుపు ఒక్కసారి వచ్చేసాయి. రియల్లీ గ్రేట్ అవని, నమ్మకం, నీపై ప్రేమ అతనిని చివరి దాకా తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కు తీసుకొచ్చిందంటూ అద్భుతమైన సంగతిలా జరిగిందంటూ ఆశ్చర్యపోయారు డాక్టర్ శ్రీవ్యాస్. రేపు రూమ్కి షిఫ్ట్ చేస్తారు, వచ్చి మంచిదమ్మా అంటూ అవని భుజం తట్టి వెళ్ళిపోయారు శ్రీవ్యాస్ గారు. అవని సంతోషంగా హనుమాన్ పటం ముందుకు వెళ్ళి దండం పెట్టుకుంది. ఆనందంతో కన్నీరు వెల్లువలా పొంగింది అవనిలో. తండ్రి నువ్వున్నావు మా వెంటే, మా జంటకు ఇక ఏ ఆపద లేదు అంటూ కాసేపు అలాగే దేవుణ్ణి ప్రార్థించుకుంది అవని. అందరికీ ఫోన్లు చేసి చెప్పింది ఆపరేషన్ సక్సెస్ అయిందన్న విషయం. అందరూ సంతోషపడిపోయారు. అద్దాల రూమ్లో ఉన్న అభిలాష్ని చూసి బయట నుండి చూసి వస్తూ ఉంది అవని. సిస్టర్ వచ్చి ఇక ఏ ఆపద లేదు, ఆపరేషన్తో చక్కగా క్యూర్ చేసేశారు, ఇక ఇంజెక్షన్ చేస్తే ఏ బాధ ఉండదు అని వివరించి చెప్పింది sister. God bless my child అంటూ అవని తల నిమిరింది సిస్టర్. ఆ రోజంతా అలా పదే పదే వెళ్ళి అభిలాష్ని చూసుకుంటూ వస్తుంది అవని. మరుసటి రోజు రూమ్కి షిఫ్ట్ చేశారు అభిలాష్ని. అభిలాష్ కళ్ళ ముందు ఉన్న అవనిని చూసి సంతోషపడిపోయాడు. నీ ప్రేమతో గెలిచాను, నీ రూపే నా కళ్ళ ముందు నిలిచింది అంటూ ఆనంద బాష్పాలు కురిపించాడు అభిలాష్. కళ్ళు తుడిచింది అవని. అభిలాష్కి ఒళ్ళు తుడవడానికి సిస్టర్ వస్తే నేను చేస్తానని చెప్పింది అవని. రోజుకు 2 సార్లు అలా శుభ్రంగా తుడుస్తుంది అభిలాష్ని. నా ప్రేమ దేవతవి నువ్వు అంటూ అవని వైపే చూస్తున్న అభిలాష్ నుదుటి మీద ముద్దు పెట్టుకుంది అవని. అవని, నువ్వు నా కోసమే పుట్టావు. ఈరోజు నీ వల్లే నేను పునర్జన్మ ఎత్తాను. నాకు ఈ జబ్బు ఉందని తెలియగానే గుండె బద్దలైపోయింది. నా కోసం కాదు, నీ కోసమే అవని. నువ్వు ఏమైపోతావో అన్న ఆలోచనే నాలో ఆనాడు బాధను కలిగించింది. అదే బాధ ఈనాడు నన్ను బతికించింది అంటూ చెబుతున్న అభిలాష్ కళ్ళల్లో నీళ్లు. నాకు నువ్వొద్దు అంది అవని. ఆశ్చర్యంగా చూశాడు అభిలాష్. నా పాత అల్లరి అభి కావాలి నాకు. ఆ కళ్ళల్లో చిలిపితనం కొట్టొచ్చినట్టు ఉండాలి. ఆ చేతుల్లో అల్లరితనం చురుకుదనం ఉండాలి అంటూ నవ్వింది అవని. తప్పకుండా అంటూ నవ్వాడు అభిలాష్. బావా, ఇంకెప్పుడు కళ్ళనీళ్ళు పెట్టుకోవద్దు, నువ్వు అప్పుడు నాకు నచ్చడం లేదు అంటూ ముఖం ఒక రకంగా పెట్టి నవ్వేసింది అవని. అల్లరి, ప్రేమ, బాధ్యత, బంధం, అందం అన్నీ కలగలిపితే నా అవని అంటూ అవని వైపే చూస్తూ అంటున్నాడు అభిలాష్. ఇంతలో ఇంజెక్షన్ చేయడానికి సిస్టర్ వచ్చింది. డిస్టర్బ్ చేశానా అంటూ నవ్వింది సిస్టర్. అభిలాష్, అవని ఇద్దరూ నవ్వారు ఒకరినొకరు చూసుకుంటూ. ఇక వారి మాటలకు హద్దంటూ లేకుండా ఒకరికి ఒకరు మాటలు చెప్పుకుంటూనే ఉన్నారు.
పక్క రూమ్లో పెద్దామె జంట అంటే మీలా ఉండాలి బాబు అంటూ నవ్వి అభిలాష్ని పలకరించింది. నీకోసం ఎంత తపించిపోయిందో నీ భార్య. నిజంగా ఇలాంటి భార్య దొరకడం మీ అదృష్టం బాబు. మీకోసం ఎంతో తాపత్రయపడింది తను అంటూ అవని వైపు మురిపంగా చూసింది ఆమె. ఆ మాటలు వింటూ అవని వైపు ప్రేమగా చూశాడు అభిలాష్. నా కొడుక్కి బాగోకపోతే వచ్చాను బాబు. అమెరికాలోనే ఉండేది వాడు కాపురం. నా కోడలు ఒక్కసారి కూడా భర్తను చూసుకోలేకపోయింది. ఆ బాధతోనే వాడికి జబ్బు నయం కావడానికి ఇన్ని నెలలు పట్టింది. చక్కగా చిలక గోరింకల్లా ఉంటున్నారు అని. మా పాటికి మేము మా పల్లెటూరులోనే ఉండేవాళ్ళం. నా కొడుకుకు బాగోకపోతే నన్ను రప్పించింది మా కోడలు. నీ కొడుకును నువ్వే చూసుకో, ఎవరు చూస్తారు అని చెప్పింది. భార్య మోజులో పడి 5 ఏళ్ళు వాడు మమ్మల్ని అస్సలు పట్టించుకోలేదు. ఈనాడు భార్య చేసే నిర్లక్ష్యాన్ని అసలు భరించలేకపోతున్నాడు అని చెప్పి కళ్ళు తుడుచుకుంది పెద్దామె. ఆ మాటలు విన్న అభిలాష్కి అవనికి బాధ కలిగాయి. భార్యాభర్తలంటే ఇలా ఉండాలి, కలకాలం ఇదే ప్రేమతో ఇంతే అన్యోన్యంగా జీవించండి బాబు పిల్లా పాపలతో అంటూ దీవించి వెళ్ళిపోయింది ఆమె. దేవత దీవించినట్లుగా భావించారు అభిలాష్ అవని. అలా వారి మాటలతో కాలం తెలియకుండా గడిచిపోయింది. ఆ రోజు ఇండియా బయలుదేరుతున్నారు అభిలాష్ అవని. శ్రీవ్యాస్ గారు రమ్మంటే వెళ్ళారు అభిలాష్ అవని. ఆయన ఎంతో అభిమానంగా చూశారు. అభి అమెరికాలో ఉన్నప్పుడు నాకు వంట చేసి పెట్టేవాడమ్మా. ఇంత మంచి మనసున్న మీరు ప్రేమించుకొని ఆపదలను గట్టెక్కి ఇలా గెలవగలిగారు అంటే అదంతా ప్రేమ మహత్యం అంటూ ఆనందంగా చెప్పారు శ్రీవ్యాస్ గారు. శ్రీవ్యాస్ గారు బ్రహ్మచారి. అభిలాష్ తను చదువుకున్నంతకాలం శ్రీవ్యాస్ గారి దగ్గరే ఉండి చదువుకున్నాడు. అభిలాష్లో కొంత జ్ఞానం ఆయన నేర్పింది అని చెప్పవచ్చు. ప్రేమ గురించి ఆయన చెప్పే విధానం చాలా బాగుండేది అని చాలాసార్లు అనేవాడు అభిలాష్. తను ప్రేమించిన ఆమె దక్కలేదని ఆయన బ్రహ్మచారిగా ఉండిపోయారు. ఆ అమ్మాయి అమెరికా అమ్మాయి, అందుకే ఆయన పెద్దవాళ్ళు ఒప్పుకోలేదట. అందుకే అమెరికాలోని డాక్టర్గా ఉంటూ ఆమె కుటుంబాన్ని దూరంగా చూసి వస్తూ ఉంటారు అప్పుడప్పుడు అని చెప్పాడు అభిలాష్. అభిలాష్ సంవత్సరం సంవత్సరం నేను ఇద్దరికీ ఉచితంగా వైద్యం చేస్తూ ఉంటాను. ఈసారి ఆ వైద్యం నీకు చేశాను అంటూ అజయ్ పంపిన మనీ చెక్కు ఇచ్చేశాడు శ్రీవ్యాస్ గారు. అంత పెద్ద మొత్తం ఎలా బాబాయ్ అన్నాడు అభిలాష్. ఏం పర్లేదు, మనకి అక్కడ ఆ హక్కు ఉంది, ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పారు శ్రీవ్యాస్ గారు. అయ్యో, అనవసరంగా కంపెనీ పక్క వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది అని బాధపడింది మనసులో అవని. మరొక్క మాట, మీ ఇద్దరికి పెళ్ళి ఒక 3 నెలలు ఆగాక అప్పుడు చేసుకోండి. ఇచ్చిన మెడిసిన్ 2 నెలలకు అయిపోతాయి. తర్వాత ఎక్కువగా ఫ్రూట్ జ్యూస్లు అవి తీసుకుంటూ, నేను రాసిన హెల్దీ పౌడర్స్ పాలల్లో వాడుకుంటూ, బలమైన ఆహారం తీసుకుంటూ ఒక నెల రోజులు జాగ్రత్తగా ఉంటే తర్వాత వివాహం చేసుకోవచ్చు, సరేనా అభి అన్నారు నవ్వుతూ శ్రీవ్యాస్ గారు. డాక్టర్ గారి అంతర్యాన్ని గ్రహించిన అభిలాష్ అవని తప్పకుండా అలాగే చేస్తాము అని చెప్పారు నవ్వుతూ. అలా అక్కడ కొద్దిగా లంచ్ చేసి బయలుదేరారు అభిలాష్, అవని. ఫ్లైట్లో కూర్చున్న అభి, నేను మళ్ళీ తిరిగి ఇండియా వస్తానని అనుకోలేదు, నువ్వు రాకముందు అంత నిరాశ పడిపోయాను అంటూ చెబుతున్న అభిలాష్ మాటలకు ఇంకెప్పుడు మన మధ్య ఈ టాపిక్ రాకూడదు అభి, ఇక మన ముందు ఉన్నదంతా హ్యాపీ హ్యాపీ అంటూ నవ్వుతూ పక్కకు తిరిగి కన్నీళ్లు తుడుచుకుంది అవని. అవును, శ్రీవ్యాస్ గారు అవనికి ఆపరేషన్లో జరిగిన విషయం చెప్పారు. చాలా క్రిటికల్ అయిందంట ఆపరేషన్, డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయాడట అభి. ఆపరేషన్ చేసేటప్పుడు అంతలోనే అవని అవని అంటూ కాస్త స్పందించాడట. అంతే, లాస్ట్ ప్రయత్నంగా చాలా గమనింపుగా చేశారట ఆపరేషన్. ఏం జరుగుతుందో అని వ్యాస్ గారికి కూడా అనిపించిందంట. కాసేపు మిరాకిల్ జరిగినట్లుగా మామూలు పొజిషన్కి వచ్చాడట అభి. అప్పుడు వ్యాస్ గారు ఆపరేషన్ సమయస్ఫూర్తిగా చేయగలిగారట అని అవి వింటున్నప్పుడు అవనికి కాసేపు గుండాగినంత పనయ్యింది. తలుచుకుంటే ఇప్పుడు కూడా భయంగా అనిపిస్తుంది. దేవుడి దయ వల్ల అంతా మంచి జరిగింది. నిజం, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. అందుకు ఇది తర్కాణం అనుకుంది అవని. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అవని చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు అభిలాష్. అవని, ఆపరేషన్ చేసేటప్పుడు నాకు కాసేపు ఏమీ తెలియలేదు. ఎక్కడికో పైకి తేలికగా వెళ్ళిపోతున్నాను. ఊపిరి అందనట్లుగా నన్ను నేను విడిచి వెళ్ళిపోతున్నట్లుగా భావన కలిగింది. అంతలోనే నా అవని కళ్ళ ముందు నిలిచింది. నువ్వు లేకపోతే నేను లేను అన్న నీ మాట పదే పదే గుర్తుకొస్తుంది. నువ్వే చెవుల్లో చెబుతున్నట్టు అనిపించింది. అంతే, ఒక్కసారిగా ఊపిరందినట్లయింది. తర్వాత వ్యాస్ బాబాయ్ మాటలు కూడా నాకు వినిపించాయి. అవని నీకోసం ఎదురు చూస్తుంది అభి, నువ్వే ఆమె జీవితం, ఆపరేషన్ సక్సెస్ అవుతుంది, నీ ధైర్యం సహకారం కావాలి అభి అంటూ చెబుతూ ఏవేవో చేస్తున్నారు. ఆ మాటలు ఏవేవో శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి నాకు అప్పుడు. డాక్టర్ గారి మాటలకు అప్పుడు స్పందించాను నేను. అప్పుడే నాకు ఈ లోకంలో సంబంధం ఉన్నట్లు అనిపించింది. అంతే, ఎన్ని శబ్దాలు వినిపించినా వాటిని దాటుకొని నీ నవ్వులు నీ మాటలు నాకు మారుమోగుతున్నాయి నా చెవుల్లో. కేవలం నీ ప్రేమ వల్లే నేను మరుజన్మ ఎత్తాను అవని అంటూ అవని చేతులు పట్టుకున్నాడు అభిలాష్. ప్రేమకు సాధ్యం కానిది ఏదీ లేదు బావా. ఆ ప్రేమ లేకుంటే జీవితం వ్యర్థం. మన ఇద్దరి ప్రేమకు రవ్వంత దిష్టి తగిలి ఇలా జరిగింది. ఇక మన ప్రేమకు అడ్డంకులేమీ లేవు అంటూ అభిలాష్ చేతులను కళ్ళకద్దుకుంది అవని. భూదేవంత ఓర్పు, అంతటి ప్రేమ దానికి తగ్గ రూపం అన్నీ కలగలిపితే నా అవని అన్నాడు అభిలాష్. బావా, కొన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా ప్రేమించుకుందామంది అవని. అవును, శ్రీవ్యాస్ గారు కూడా చెప్పారు. అభిలాష్ పూర్తిగా తేరుకున్నాక మాత్రమే వివాహం చేసుకోమన్నారు. ఆ విషయం బాగా గుర్తుంచుకుంది అవని. అబ్బా, మన దేశానికి మనం వెళ్తుంటే ఎంతో ఆనందంగా ఉంది అవని.
ఎక్కడెక్కడ గొప్ప ప్రదేశాలకు తిరిగినా ఉన్న ఊరు కన్నతల్లి మించి కాదు అంటారు, అందుకే అన్నాడు అభి నవ్వుతూ. అభిలాష్ రూపంలో ఎంతో మార్పు ఉంది. చూడగానే అత్తయ్య, అమ్మ అందరూ ఎలా ఫీల్ అవుతారు. సగం మనిషిలా అయిపోయాడు. కండలు తిరిగిన శరీరం చిక్కిపోయినట్లుగా అయిపోయింది. ఒత్తైన తలకట్టు పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు ఇచ్చిన మెడిసిన్స్ వాడితే కోలుకుంటారు అని చెప్పారు వ్యాస్ గారు. అంతేకాదు బలమైన ఆహారం పెట్టాలని, వాకింగ్ ఎప్పటికప్పుడు ఎక్సర్సైజులు కొన్ని చేయించాలని చెప్పారు. ప్రతి విషయాన్ని దగ్గరుండి చేయించమన్నారు. ఎందుకంటే మా మందులకు మించినవి నీ ప్రేమ, అందుకని నవ్వారు ఆయన. డాక్టర్ గారు చెప్పినట్లు అన్నీ జాగ్రత్తగా చేయాలి. పోతే ఆఫీస్ సంగతి చిన్నగా చెప్పాలనుకుందామని ప్రోటీన్ పౌడర్ వాటర్లో కలిపిచ్చిందావని మొక్క మొక్కలాగా పెట్టి వద్దు అన్నాడు అభి. నా కోసం ఇక నుండి కొన్నాళ్ల వరకు నువ్వు చిన్నపిల్లాడివంట, నేను చెప్పిన మాట ప్రతిదీ నువ్వు వినాలంట, ఓకేనా బావా అంటూ నవ్విందావని. ఆ నవ్వు చూస్తూ అలా తాగేశాడు అభి. కిలకిలా నవ్విందావని. ఎప్పటి నుండో నాకు ఒక చిన్న కోరిక అన్నాడు అభిలాష్. ఏమిటో? దొరగారి కోరికలన్నీ అంతరిక్షంలో ఉంటాయి మరి అంటూ నవ్విందావని. ఫ్లైట్లో నిన్ను కిస్ చేయాలని ఒకే సందేహం ఎందుకు అంది అవని. కాసేపు అవని పెదవులపై ముద్దు పెట్టుకున్నాడు అభిలాష్. మెడిసిన్ వాసన వచ్చిందా అంటూ నవ్వాడు అభిలాష్. ఆ రోజు వేపాకు రసం పెదవులకు రాసుకొని నన్ను ఏడిపించావు గుర్తుందా అంటూ నవ్వుతూనే ఉన్నాడు అభిలాష్. తన ఒడిలో వాలి పడుకోండి బావా అని చెప్పింది అవని. ప్రేమలోకంలో ఉన్న వారికి చుట్టూ ఉన్న వాతావరణం ఎక్కడున్నామన్నది కూడా తెలియదు. అలాగే అవని భుజంపై వాలి పడుకున్నాడు అభిలాష్. అవని చెప్పే జోకులకు నవ్వుతూ నిద్రపోయాడు. ప్రస్తుతానికి వీక్నెస్గా ఉన్న అభిలాష్కి ప్రోటీన్ పౌడర్ వాటర్ తాగడమే కాస్త మగత వస్తుంది అని డాక్టర్ గారు చెప్పారు ముందే. అవనికి ఒక బుక్ కూడా ఇచ్చారు. ట్రీట్మెంట్ తర్వాత ఉండవలసిన జాగ్రత్తలు, చేయవలసిన పద్ధతులు, వాడవలసిన ఆహార పదార్థాలు ప్రతి ఒక్కటి అన్నీ ఉన్నాయి అందులో. డే 1 డే 2 డే అలా 90 రోజులకు టైం టేబుల్ ఉంది. ట్రీట్మెంట్ సక్సెస్ అయ్యింది, కానీ మనిషి కోలుకునేది మాత్రం నీ వల్లే అని అవనికి మరీ మరీ చెప్పారు శ్రీవ్యాస్ గారు. అటువంటి ఉత్తములైన డాక్టర్లందరికీ కూడా మనసులో నమస్కరించుకుంది అవని. నిజంగా మానవతా విలువలు ఉన్న డాక్టర్లోనే ఉంటాడు భగవంతుడు అని మనస్ఫూర్తిగా శ్రీవ్యాస్ గారికి నమస్కరించుకుంది అవని. ఎయిర్పోర్ట్కి అజయ్, శ్రీరామ్ వచ్చారు. ఆఫీస్కు సంబంధించిన వాళ్ళు కొందరు వచ్చారు. దీప్తి కూడా వచ్చింది. అభిని చూడగానే వారి కళ్ళల్లో నీళ్లు. అది గమనించిన అవని ఇవ్వండి ఫ్లవర్ బొకేస్తే చివరే ఎవరు అంటూ నవ్వింది. అవనిని చూసి అందరూ మామూలు స్థితికి వచ్చారు. అందరూ అజయ్ వాళ్ళ ఇంటికి వెళ్లారు. శాంతమ్మ గారు అభిలాష్ని కౌగిలించుకొని ఏడ్చేసింది. కరుణ కళ్ళు ఏడ్చి ఎరుపు తిరిగి ఉన్నాయి. అప్పుడే చెప్పారు ఆమెకు. అందరూ అభిని పలకరించారు. అభి కాసేపు రెస్ట్ తీసుకోండి మీరు అని చెప్పింది అవని. నీరసంగా ఉండడంతో అభి లోనికి వెళ్ళిపోయాడు. జరిగిన సంగతులు ఒకరికొకరు అన్నీ చెప్పుకుంటున్నారు. అందరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అన్ని మాటలు అయిపోయాక ఆఫీస్ సంగతులు చెప్పాడు శ్రీరామ్. వేణు ఆఫీస్ కొన్నట్లుగా డబ్బు పంపించింది నేనే. ఆ ఆఫీస్ ఎక్కడికి వెళ్ళిపోలేదు. అవనిని మీరు పునాదులు పడిపోకుండా నిలబెట్టిన మీ ఆఫీస్ని అక్కడ పనిచేసే వారంతా ఎంతో బాధ్యతగా ఒప్పుకున్న కంపెనీల వర్క్ మొత్తం పూర్తి చేసేశారు. నిజంగా అభిలాష్ మాటలు వారిలో చెక్కు చెదరని చక్కటి ఔన్నత్యాన్ని నింపాయి. మీ ఇద్దరు అంచెలంచెలుగా పైకెదుగుతారు అన్నది నిజం అంటూ అవని భుజంపై చెయ్యి వేసి మెచ్చుకున్నాడు శ్రీరామ్. శ్రీరామ్ మాటలకు అజయ్ చాలా సంతోషపడ్డాడు. అవనికి చెప్పలేని ఆనందం. మరొక మాట అవని, ఆ వేణు నీ జోలికి ఎప్పటికీ రాడు. సరే అమ్మా, సంతోషంగా ఉండండి అంటూ అవనికి చెప్పి మేనత్త దగ్గరకు వచ్చాడు శ్రీరామ్. అత్త అని పలకరించాడు శ్రీరామ్. చిన్నప్పుడు చెంగు పట్టుకొని తిరిగిన వాడివేనా నువ్వు? నా చేతికి ముద్దులు తిన్న కన్నయ్యవే నా నువ్వు. ఎంత ఎదిగిపోయావురా, ఎవరికీ లేనంత మంచితనం, ఆలోచన విధానం నీకెలా వచ్చాయిరా అంటూ మేనల్లుడిని దగ్గరికి తీసుకుని బాధపడింది కరుణ. ఇంతే కాదత్తా, మా నాన్న అమ్మలో కూడా చాలా మార్పులు వచ్చాయి. నీ దగ్గరకు పలకరించడానికి వస్తారు త్వరలోనే అంటూ నవ్వాడు శ్రీరామ్. పెద్దలలో ఉన్న పట్టుదలలు పిల్లలో ప్రేమలుగా మారాయంటూ సంతోషపడింది కరుణ. అభి ఇలా అయిపోయాడంటూ బాధపడుతున్న కరుణను చూసి తప్పక త్వరలోనే కోలుకుంటాడత్తా, దిగులు పడకండి, అతని ముందు బాధపడకండి ఎవరు. అవనికి జాగ్రత్తలు చెప్పి మంచి చెడ్డ మాట్లాడి వెళ్ళిపోయాడు శ్రీరామ్. ఆడవాళ్ళందరూ కూర్చొని కాసేపు బాధపడ్డారు. అవని చెప్పింది, ఎప్పుడు ఇలా మాట్లాడకండి ఎవరు, అసలైన ఆపదని తప్పించుకున్నాము. ఇక అభిలాష్ బాగా కోలుకునే వరకు మనమంతా ధైర్యంగా ఉండాలి, ఎప్పటికప్పుడు అభికి ఉత్సాహాన్ని ఇవ్వాలి అని చెబుతున్నాం. అవని వైపు చూస్తూ శాంతమ్మ గారు, అమ్మ నా కొడుకుని బతికించడానికి పుట్టిన దేవతవు నువ్వు. అజయ్ అన్ని సంగతులు నాకు చెప్పాడు. నీ ఓర్పుకి చిన్నదానివైపోయావు, లేకుంటే చేతులెత్తి మొక్కాలి అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది శాంతమ్మ. కూతుర్ని చూసి మురిసిపోతూ, వచ్చిన బాధను చూసి బాధపడుతూ కరుణ ఒక రకమైన తెలియని బాధలో ఉంది. అజయ్ చెప్పాడు, నేను ఆఫీస్ బాధ్యతలు పట్టించుకుంటాను, అభిలాష్ కోలుకున్నాక మీరే చూసుకోవచ్చు. అంతవరకు అభిని కంటికి రెప్పలా చూసుకుంటూ మునుపటి అభిలాష్లా తయారు చేయాలి అవని అని చెప్పాడు అజయ్. ఆ మాటలు అందరికీ సంతోషాన్నిచ్చాయి. అంతేకాదు, అభి ఉండే ఫ్లాట్లో మీరిద్దరే ఉండండి. అక్కడి వాతావరణానికి మీరిద్దరే ఉండడం వలన అభిలో చాలా మార్పు వస్తుంది. రేపే అక్కడికి మీరు చేరుకోవాలి, మేమందరం ఇక్కడ కలిసి ఉంటాము అని చెప్పాడు అజయ్. అందరూ అదే మంచిదని చెప్పారు. తప్పకుండా అలాగే చేస్తాను బావగారు అని చెప్పింది అవని. మరుసటి రోజు ఆఫీస్కి దగ్గరగా ఉండే ఫ్లాట్కి మారిపోయారు అభి అవని. తెల్లారటమే ప్రోటీన్ పౌడర్ పాలల్లో కలిపిస్తుంది అవని. ఆ తర్వాత డాక్టర్ గారు చెప్పిన ఎక్సర్సైజులు చేయిస్తుంది. డే 1 టాబ్లెట్లు మొదలుపెట్టింది. నిజంగా ఆ టాబ్లెట్ల వాసన భరించరానిదిగా ఉంది. వెంటనే అభికి ఎంతో ఇష్టమైన ఫ్రూట్ సలాడ్ చేసిస్తుంది అవని. కాసేపు తనని పట్టుకోమని పరిగెత్తుతుంది. మరి కాసేపు పాటలు పాడుతుంది. పాత సినిమాలో పాటలు పాడి అది ఏ సినిమాలో కనిపెట్టమని టాస్క్ ఇస్తుంది. బ్రెయిన్ మూమెంట్స్ ఇంప్రూవ్ చేయాలి, వీక్నెస్ వల్ల నీరసించిపోయిన అభిలో మార్పు తేవాలి. అభికి ఇష్టం లేని టాబ్లెట్లు వేస్తున్నప్పుడు అవని పక్కకెళ్ళి బాధపడి వస్తుంది. మొదటగా ఆ టాబ్లెట్ వేయకుండానే వామిటింగ్ వచ్చేది అభికి. అది గమనించి ముందుగా తేనెను తాగించి అంతలోనే టాబ్లెట్ వేసేది అవని.
ఆ తర్వాత వెంటనే అతనికి ఇష్టమైన ఫ్రూట్ సలాడ్ చేసిచ్చేది. ఇక బాల్తో ఆడడం కాసేపు ప్రాక్టీస్ చేయించేది. అభిని కారులో కూర్చోబెట్టుకొని తనే డ్రైవ్ చేస్తూ పార్క్కి తీసుకెళ్లేది. అక్కడ చిన్న పిల్లల్ని చూస్తూ ఆనందంగా నవ్వుతున్న అభిని చూసి మురిసిపోయేది అవని. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.